పట్టుపురుగు చెట్లు నాటే విధానం: పట్టుపురుగు మొక్కలు తీసుకొచ్చి చిన్న చిన్నవిగా కట్ చేసి అడుక్కొకటి పూడ్చుకోవాలి. ఇవి పట్టుపురుగు చెట్లు. ఈ చెట్లు వల్ల కలిగే లాభాలు: తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందవచ్చు. వీటికి రసాయన ఎరువులు, యూరియా, ఫాస్ఫేటు అవి వేస్తే సరిపోతాయి. ఏమి ప్రత్యేకంగా ఎరువులు వేయని అవసరం లేదు. ఇదో ఇలా పొడుగ్గా పెరుగుతాయి చెట్లు. ఈ ఆకులు నేతలుగా ఉన్నప్పుడే పనికొస్తాయి, ముదిరిపోతే పనికిరావు. ఎండకు గాలికి ఏం భయపడిన అవసరం లేదు, తెగులు ఏమీ రావు. 2 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ పూడ్చుకోవచ్చు. రేషన్ పంట వచ్చిన తర్వాత రేషన్ గుడ్లు తెచ్చి 20 రోజులు షెడ్లో పెట్టుకోవాలి. గుడ్లు పిగిలిన తర్వాత నేతాకు తీసుకొచ్చి ఆ రేషన్ పిల్లలకు ఆకు వేయాలి. ఆ ఆకులో రసం తీసుకొని ఆ ఆకు రసం పీల్చుకుంటాయి. రసం పీల్చుకొని పెద్దవి అవుతాయి. మళ్ళీ రేషన్ ఆకులు తెచ్చి కట్ చేసి వాటికి సపరేట్గా తడికలు ఉంటాయి. ఆ తడికల పైన ఆకు వేసి పురుగులు వదలాలి. వదిలిన తర్వాత కొద్ది రోజులకి ఒకటో జ్వరం, రెండో జ్వరం, మూడో జ్వరం, నాలుగో జ్వరం వచ్చిన తర్వాత ఆకు ఎక్కువగా తింటాయి. కొద్ది రోజులకి వైట్ కలర్ పోయి గోల్డ్ కలర్ వస్తాయి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత చంద్రవంకలను వదలాలి. తర్వాత గూళ్ళు అల్లుకుంటాయి. గూళ్ళు అల్లిన కొద్ది రోజులకే మార్కెట్కు చేర్చాలి. ఎక్కువ రోజులు ఇంటి దగ్గర పెట్టుకోకూడదు. ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ. ఇది పట్టు పరిశ్రమ పూర్తి వివరాలు.